నా ప్రాణం నీవే సఖియా episode ninety three. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ కారు ముందుకు పోనివ్వగానే రామ్ కూడా తన కారుని యూటర్న్ తిప్పి ప్రేమ్ కారుని ఫాలో అవుతూ ఉంటాడు. అసలు ఇంత మార్నింగ్ ఈ వర్ష ఈ ప్రేమ్తో ఎక్కడికి వెళ్తుంది? కనీసం ఆను కూడా తన పక్కన లేదు. మేము చిన్నప్పటి నుండి ఎక్కడికి వెళ్ళినా కూడా ముగ్గురం కలిసి వెళ్ళేవాళ్ళం కదా. ఏ రోజు కూడా ఆను నేను కూడా బయటికి వెళ్ళలేదు. తప్పకుండా వర్ష కూడా మాతో పాటు ఉండేది. అలాగే వర్ష కూడా ఎప్పుడూ ఒంటరిగా బయటికి వెళ్ళలేదు. మరి ఈ రోజేంటి ఆ ప్రేమ్తో ఎక్కడికి వెళ్తుంది అని రామ్ కోపంగా తన కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వర్ష ప్రేమ్తో మాట్లాడాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత ప్రేమ్ కారు అనేది ఒక టెంపుల్ దగ్గర ఆగుతుంది. రామ్ వీళ్ళ కారుకి కొంచెం దూరంలో తన కారుని ఆపి కారులో ఉన్న మాస్క్ తీసుకుని తన ఫేస్కి పెట్టుకుని తను కారు దిగుతాడు. ప్రేమ్ వర్ష ఇద్దరు కూడా కారు దిగిన తర్వాత ఇంకా వర్ష తన మనసులో ఉన్న మాటని లోపల దాచుకోలేక ప్రేమ్ వైపు చూస్తూ, ప్రేమ్ సార్, ఇంత మార్నింగ్ మనం టెంపుల్కి ఎందుకు వచ్చాము? అను లేకుండా మీరు అస్సలు బయటికి రారు. అలాంటిది చాలా ఇంపార్టెంట్ అయితేనే మీరు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారు అని అనిపిస్తుంది. ప్లీజ్ చెప్పండి అని వర్ష చిన్నగా అంటుంటే ప్రేమ్ కారులో నుండి ఒక కవర్ తీసి వర్షకి ఇస్తాడు. రామ్కి ప్రేమ్ కనిపిస్తున్నాడు కానీ వర్ష ఫేస్ మాత్రం కనిపించదు, తను ప్రేమ్ వైపు తిరిగి ఉండటం వల్ల. ఇదేంటి వీళ్ళిద్దరూ కలిసి టెంపుల్కి వచ్చారు అని రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. వర్షకి ఆ కవర్లో ఏముందో అర్థం కాక కవర్ ఓపెన్ చేసి చూడగా అది ఒక వెడ్డింగ్ కార్డు. వర్ష అయోమయంగా ప్రేమ్ వైపు చూస్తూ, ఈ కార్డు ఎవరిది ప్రేమ్ సార్ అని అడుగుతుంది. ఓపెన్ చేసి చూడు వర్ష అని ప్రేమ్ చెప్పగానే వర్ష కార్డు వైపు చూస్తుంది. వెడ్డింగ్ కార్డ్ మంచి హై లుక్లో ఉంటుంది. వర్ష కార్డ్ ఓపెన్ చేసి ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ సార్ ఈ కార్డు అని వర్ష షాక్గా అంటుంటే, వర్ష ప్రతి పెళ్ళికి చాలా ఇంపార్టెంట్ వెడ్డింగ్ కార్డు. రేపన్న రోజు నీకు పెళ్లి జరిగిన తర్వాత ఎవరిదైనా వెడ్డింగ్ కార్డు చూసినప్పుడు నా పెళ్ళికి కనీసం ఒక్క వెడ్డింగ్ కార్డు కూడా లేదు అని నువ్వు బాధపడకూడదని. నీ మ్యారేజ్ అనేది సీక్రెట్గా జరుగుతుంది, అందుకే మనం ఎవరిని పిలవడం లేదు కాబట్టి కార్డ్స్ అనేది ప్రింట్ చేయించలేదు. కానీ పెళ్ళి అనేది ప్రతిసారి చేసుకునేది కాదు కదా, అందుకే నీ మ్యారేజ్కి టూ కార్డ్స్ ప్రింట్ చేయించాను. మొదటి శుభలేఖ అనేది ప్రతి ఒక్కరూ తప్పకుండా దేవుడి పాదాల దగ్గర పెడతారు. అందుకే ఒక కార్డు టెంపుల్లో పూజ చేయించి మరొక కార్డు నీ దగ్గర పెట్టుకో, నీకు లైఫ్ లాంగ్ గుర్తుగా ఉంటుంది అని ప్రేమ్ చెప్తుంటే వర్ష కళ్ళు అప్పటికే సంద్రాన్ని తలపిస్తాయి. వర్ష తన చేతిలో ఉన్న శుభలేఖ వైపు చూస్తూ ఉంటుంది. తన ఫోటో, అలాగే రామ్ ఫోటో, అంతేకాకుండా వాళ్ళకి పెళ్లి జరిగే ముహూర్తం డేటు, కింద వాళ్ళ పేరెంట్స్ నేమ్ చూడగానే వర్ష చాలా ఎమోషనల్ అయిపోతుంది. వర్ష కార్డుని తన గుండెలకి హత్తుకుంటూ ఒక క్షణం కళ్ళు మూసుకుంటుంది. అసలు ప్రేమ్ వర్షతో ఏం మాట్లాడుతున్నాడో రామ్కి అర్థం కాదు. వర్ష ఎక్స్ప్రెషన్స్ రామ్కి కనిపించవు. వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో రామ్కి అర్థం కాక పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. వర్ష కళ్ళు మూసుకోగానే తన కళ్ళల్లో తన చిన్నప్పటి నుండి తన పేరెంట్స్తో గడిపింది, తన పేరెంట్స్ దూరం అవ్వడం, తర్వాత తను రామ్ని ప్రేమించడం, కానీ రామ్ అనుని లవ్ చేస్తున్నానని చెప్పడం, ప్రతిదీ గుర్తుకు వస్తుంటే వర్షకి ఇంకా బాధగా అనిపిస్తుంది. వర్ష ఏడుస్తుంటే ప్రేమ్కి కూడా చాలా బాధగా అనిపిస్తుంటే వర్ష అని పిలుస్తాడు. ప్రేమ్ పిలవగానే వర్ష స్పీడ్గా వెళ్ళి ప్రేమ్ని హగ్ చేసుకుని ఏడుస్తుంది. వర్ష సడన్గా అంత ఎమోషనల్ అయ్యి తనని హగ్ చేసుకునేసరికి ప్రేమ్ ఒక క్షణం షాక్ అవుతాడు. అప్పటి వరకు వాళ్ళిద్దరిని గమనిస్తున్న రామ్కి వర్ష ప్రేమ్ని హగ్ చేసుకునేసరికి ఒక్కసారిగా రామ్ ఉలిక్కి పడతాడు. వర్ష ఏమైంది అని ప్రేమ్ చిన్నగా అంటుంటే, మీకు తెలియదు ప్రేమ్ సార్, నా లైఫ్లో నేను ఎన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశానో మీకు తెలియదు. మా పేరెంట్స్ దూరమైన తర్వాత మా అత్తయ్య కనీసం నన్ను మనిషిలాగా కూడా చూసేది కాదు. ఎప్పుడు చూసినా నన్ను ఒక డబ్బిచ్చే మిషన్లాగా చూస్తూ ఉండేది. నేను కొంచెమైనా సంతోషంగా ఉన్నాను అంటే రామ్ అను కారణంగానే. రామ్ని ప్రాణంగా ప్రేమిస్తే చివరికి తను అనుని ప్రేమిస్తున్నాను అని చెప్పగానే నా గుండె పగిలేలాగా ఏడ్చాను. ఆ క్షణం నుండి ప్రతిరోజు నేను ఏడుస్తూనే ఉన్నాను ప్రేమ్ సార్. కానీ మీరొచ్చిన తర్వాత మాత్రమే మళ్ళీ నా ప్రేమపై నాకు హోప్ కలిగింది. లేదు, మీరు కలిగేటట్టు చేశారు. నన్ను రామ్ని ఒక్కటి చేయాలని ప్రతి క్షణం మీరు నా కోసం ఆలోచిస్తూ ఉండేవాళ్ళు. అందుకే నన్ను రామ్ వాళ్ళ టీంలోకి షిఫ్ట్ చేశారు. రామ్ నేను దగ్గరుండాలి అని నన్ను రామ్తో కలిపి వైజాగ్ పంపించారు. నా ప్రేమని గెలిపిస్తానని చెప్పినప్పుడు ఆ క్షణం నిజంగా నా ప్రేమ గెలుస్తుందేమోనని చిన్న నమ్మకం కలిగింది. అది ఈరోజు నిజం చేశారు. రామ్ వల్ల నా జీవితం నాశనమైనా మీరు మీ కోపాన్ని కంట్రోల్ చేసుకుని నన్ను రామ్ని ఒక్కడు చేయాలని అనుకున్నారు. ప్రతి క్షణం నా పెళ్ళి సీక్రెట్గా జరుగుతుందన్న ఆలోచన నాకు రాకుండా చేయాలని అన్ని పద్ధతి ప్రకారం చేసుకుంటూ వచ్చారు.
ఒక తల్లిలాగా నాకు మంచి చెప్తూ ఒక తండ్రిలాగా నా బాధ్యతల్ని మీరు తీసుకున్నారు. నా పేరెంట్స్ నా పక్కన లేరన్న ఒక్క ఆలోచన కూడా నాకు రాకుండా చేశారు. ఇప్పుడు కూడా కార్డు విషయంలో నేను ఫ్యూచర్లో బాధపడతాను అని, అది కూడా మా పేరెంట్స్ నేమ్స్ వేయించి నాకు లైఫ్ లాంగ్ గుర్తుగా ఉండేటట్టు ఒక మంచి గిఫ్ట్ని ఇచ్చారు. మీరే కనుక నా లైఫ్లోకి రాకపోయి ఉండుంటే నిజంగా నేను ఏ పరిస్థితుల్లో ఉండేదాన్నో కూడా మీకు తెలిసేది కాదు ప్రేమ్ సార్. రామ్ మనసులో అను లేదు అని నేనున్నాను అని మీరు చెప్పినప్పుడు అది నిజమైతే బాగుండును అనుకున్నాను. నా కళ్ళారా అది నేను చూసినప్పుడు నేను పొందిన ఆనందం మీకు తెలియదు ప్రేమ్ సార్. మీరు నా లైఫ్లో చాలా అంటే చాలా చేశారు అని వర్ష ఏడుస్తూ మాట్లాడుతుంటే ప్రేమ్ ఒక చేతిని వర్ష తలపై వేసి, వర్ష ప్లీజ్, రేపే నీ మ్యారేజ్, నువ్విలా చిన్న పిల్లలాగా ఏడిస్తే అస్సలు బాగుండదు అని ప్రేమ్ వర్షాన్ని దూరం జరుపుతాడు.
రామ్కి మాత్రం అసలంతా షాక్గా అనిపిస్తుంది. వర్ష ప్రేమ్తో ఏం మాట్లాడుతుందో రామ్కి అర్థం కాదు. కానీ అంతసేపు వర్ష ప్రేమ్ని హక్ చేసుకోవడం రామ్కి కోపం అనేది తారస్థాయికి చేరుకుంటుంది. అప్పటికే రామ్ చేతి పిడికిళ్ళు బిగుసుకోగా ఇద్దరి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అసలు ఈ వర్ష ఏం చేస్తుంది? వెళ్ళి ఆ ప్రేమ్ని ఎందుకు హక్ చేసుకుంది? ఇది ఇల్లు అనుకుంటుందా లేక టెంపుల్ అనుకుంటుందా? ఇంతసేపు ఆ ప్రేమ్ని పట్టుకుని ఏం మాట్లాడుతుంది? ఇది నేను అస్సలు యాక్సెప్ట్ చేయను వర్ష అని రామ్ చాలా కోపంగా వర్ష వైపు చూస్తూ ఉంటాడు. వర్ష, నీకు ఒక విషయం చెప్పనా? నాకొక సిస్టర్ ఉంది, తన పేరు సంజన. నాకు సంజన ఎలాగో నువ్వు కూడా అంతే. నా సిస్టర్ మ్యారేజ్కి నేను ఎంత బాధ్యతగా ప్రవర్తిస్తానో అలాగే నీ విషయంలో కూడా అంతే బాధ్యతగా ఉండాలని అనుకున్నాను. మన మధ్య ఎటువంటి రిలేషన్ లేకపోవచ్చు, కానీ నేను నేను స్టార్టింగ్ నుండి ఒక సిస్టర్గానే అనుకున్నాను. నువ్వు ఇలా ఏడుస్తుంటే నాకు అస్సలు నచ్చలేదు. నువ్వు ఇంతకాలం ఎంత పెయిన్ అనుభవించావో నాకు అర్థమైంది. కానీ ఇప్పటి నుండి అలా జరగదు. నీకు సపోర్టుగా ఎప్పుడు ఈ ప్రేమ ఉంటాడు. నీకు పెళ్ళైన తర్వాతైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా వెంటనే నాకు కాల్ చేయి. చెప్పాను కదా, నాకు నా సిస్టర్ సంజన ఎలాగో నువ్వు కూడా అంతే అని. ప్లీజ్ ఇంకా ఏడవకు వర్ష అని ప్రేమ్ అంటూ ఉంటే ప్రేమ్ మాటలు వర్షకి చాలా ఊరటగా అనిపిస్తాయి. తప్పకుండా ప్రేమ్ సార్, నా లైఫ్లో నాకు ఒక ప్యూర్ రిలేషన్షిప్ దొరికింది అని అనుకుంటాను. అను నా విషయంలో ఎంత ప్యూర్గా ఉంటుందో మీరు కూడా నా విషయంలో అంతే ప్యూర్గా ఉన్నారు. మీ ఇద్దరిని నేను ఎప్పటికీ దూరం చేసుకోను ప్రేమ్ సార్ అని వర్ష అనగానే, సరే పద టెంపుల్కి వెళ్ళి ముందు పూజ చేయిద్దాం అని ప్రేమ్ అనగానే ఇంకా వర్ష ప్రేమ్తో పాటు ముందుకు నడుస్తుంది.
రామ్కి మాత్రం చాలా చిరాగ్గా అనిపిస్తుంది. తను కోపంగా తన చేతి పిడికిలి బిగించి కారు బ్యానెట్పై గట్టిగా కొడతాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ వర్షకి పిచ్చి పట్టింది. ఆ ప్రేమ్తో ఇంతసేపు ఏం మాట్లాడుతుంది? అది కూడా ఆ ప్రేమ్తో అంత క్లోజ్గానా అని రామ్ మనసులో అనుకుంటూ ముందుకి అడుగులు వేస్తాడు. ప్రేమ్ వర్ష ఫేస్ వైపు చూస్తాడు. తన ఫేస్ ఇంకా డల్గా ఉండటం చూసి, వర్ష నీకు ఒక విషయం తెలుసా? మీ మేడం ఉన్నారు కదా అను, స్టార్టింగ్ నాపై రివెంజ్ తీర్చుకోవాలని పాపం బాగా కష్టపడి టెంపుల్కి వచ్చి అక్కడున్న దేవుడితో డీల్ మాట్లాడింది అని చెప్పగానే వర్ష అప్పటి వరకు ఏదో ఆలోచనలో ఉండగా ప్రేమ్ చెప్పిన దానికి షాక్గా ప్రేమ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు ప్రేమ్ సార్ అని అడుగుతుంది. మరి నీ ఫ్రెండ్ అమాయకత్వం అలాంటిది. ఎంతకి డీల్ మాట్లాడిందో తెలుసా? టూ థౌజండ్కి డీల్ మాట్లాడింది. థౌజండ్ అడ్వాన్స్ కూడా ఇచ్చింది. నేను తన ఫ్లాట్ ఎదురుగా నుండి వెళ్ళిపోవాలి అని, కంపెనీ నుండి వెళ్ళిపోవాలి అని పాపం మేడం చాలా కష్టపడ్డారు అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ ఆ రోజు అను దేవుడితో మాట్లాడింది చెప్పగానే వర్షకి అస్సలు నవ్వాగదు. వర్ష ఆగి గట్టిగా నవ్వుతూ, ఏం మాట్లాడుతున్నారు ప్రేమ్ సార్? ఇది నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దేవుడితో మీకోసం డీల్ మాట్లాడిందా? నిజంగానే చాలా అమాయకురాలు అని వర్ష నవ్వుతూ ఉంటే వర్ష ఫేస్లో నవ్వు చూసిన ప్రేమ్ కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతాడు. వర్ష అంత గట్టిగా నవ్వుతూ ప్రేమ్తో మాట్లాడుతూ గమనించిన రామ్కి మాత్రం తన కళ్ళు ఎరుపు వర్ణాన్ని దాలుస్తాయి. ప్రేమ్ చెప్పింది వర్ష గుర్తుకు తెచ్చుకుంటేనే తనకి నవ్వొస్తూనే ఉంటుంది. కంటిన్యూగా వర్ష నవ్వుతూనే అను గురించి మాట్లాడుతూ ఉంటుంది. సరే వెళ్ళి పూజ సామాగ్రి తీసుకునిరా అని ప్రేమ్ చెప్పగానే వర్ష నవ్వుతూ సరే అని చెప్పి పూజ సామాగ్రి తీసుకురావడానికి వెళ్తుంది. వర్ష సాడ్గా ఉందని చెప్పి ప్రేమ్ కావాలనే అను గురించి చెప్తాడు. పాపం అదేమీ తెలియని రామ్ వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటుంటే అస్సలు సహించలేకపోతాడు. ఇంకా ప్రేమ్ వర్ష ఇద్దరు కూడా టెంపుల్ లోపలికి వెళ్తారు. రామ్ కూడా వాళ్ళని ఫాలో చేస్తూ టెంపుల్ లోపలికి వెళ్ళి ఒక సైడ్న నుంచుని ఇద్దరిని గమనిస్తూ ఉంటాడు. గర్భగుడిలో నుండి పూజారి బయటకొచ్చి ప్రేమ్ వర్ష వైపు చూస్తూ, చెప్పండి బాబు, ఎవరి పేరు మీద అర్చన చేయించాలి అని అంటుంటే ప్రేమ్ వర్ష రామ్ అని మాట్లాడేలోపు వర్ష పూజారి గారి వైపు చూస్తూ ప్రేమ్ నందన్ అని చెప్పగానే ప్రేమ్ ఆశ్చర్యంగా వర్ష వైపు చూస్తాడు. వర్ష ప్రేమ్ వైపు చూస్తూ, మా అందరి కోసం మీరు ఎంతలా ఆలోచిస్తారో నాకు తెలుసు ప్రేమ్ సార్, ప్లీజ్ ఏమీ మాట్లాడకండి అని వర్ష చిన్నగా అంటుంటే ఇంకా ప్రేమ్ మౌనంగా ఉండిపోతాడు.
అప్పటికే కోపంతో రగిలిపోతున్న రామ్కి వర్ష ప్రేమ్ పేరు చెప్పి ఇంకా అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. ప్రేమ్ పూజారి గారి వైపు చూస్తూ వర్ష కార్డివ్వు అని అనగానే రామ్ వర్ష చేతిలో ఉన్న కార్డు వైపు చూడగానే తను కనుబొమ్మలు ముడుచుకుంటాయి. వర్ష కవర్లో ఉన్న రెండు కార్డ్స్ తీసి పూజారి గారికి ఇస్తూ, రేపు నా మ్యారేజ్ పూజారి గారు, ఒక కార్డు దేవుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేయండి, ఇంకొకటి నాకు ఇవ్వండి అని చెప్పగానే సరే అమ్మా అని చెప్పి అతను టూ కార్డ్స్ తీసుకుని గర్భగుడిలోకి వెళ్తారు. ఎప్పుడైతే వర్ష రేపు తన మ్యారేజ్ అని చెప్పిందో ఒక్కసారిగా రామ్కి తన కాళ్ళ కింద భూమి కంపించినట్టు అనిపిస్తుంది. ఏం మాట్లాడుతుంది వర్ష? రేపు తన మ్యారేజ్ ఏంటి? తనకేమన్నా పిచ్చి పట్టిందా? ఏదేదో మాట్లాడుతుంది. రేపు తన మ్యారేజ్ ఏంటి అని రామ్ తనలో తనే కోపంగా అనుకుంటూ ఉంటాడు. ఇంతలో రామ్ చూపు వర్ష పక్కనే ఉన్న ప్రేమ్పై పడగానే, అంటే రేపు వర్ష పెళ్లి చేసుకునేది ఈ ప్రేమ్నా? ఆ కార్డు వీళ్ళిద్దరి మ్యారేజ్ కార్డా అని అనుకోగానే రామ్ హార్టు చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. అసలు వర్షకి ప్రేమ్కి పెళ్ళి అన్న ఊహ కూడా రామ్ భరించలేకపోతాడు. అసలు ఈ వర్ష ఎందుకు ఇటువంటి పిచ్చి నిర్ణయం తీసుకుంది? నేను ఆల్రెడీ చెప్పాను కదా నువ్వు ప్రేమ్ని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకోను అని. అందుకేనా ఆ రోజు నువ్వు అనుని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు, నిన్ను నేను లైఫ్లో డిస్టర్బ్ చేయనని చెప్పింది. అంటే రేపు ఈ ప్రేమ్ని పెళ్లి చేసుకుని వర్ష వేరే కంట్రీకి వెళ్ళిపోతుందా అని అనుకోగానే రామ్ గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. తను ఆ ఊహ కూడా భరించలేకపోతాడు. ఎందుకో తనకి వర్ష దూరం అయిపోతుంది అన్న ఆలోచన రాగానే రామ్ టక్కున కళ్ళు తెరిచి వర్ష వైపు చూస్తాడు. లేదు, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వను. నువ్వు ఆ ప్రేమ్ని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకోను. నా నుండి దూరంగా వెళ్ళిపోతానంటే నేను అస్సలు ఒప్పుకోను అని రామ్ చాలా కోపంగా వర్ష వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా పూజారి గారు కార్డ్స్ లోపల పూజ చేసి ఒక కార్డుని దేవుడి పాదాల దగ్గర వదిలేసి మరొక కార్డు తీసుకొచ్చి వర్షకిస్తారు. తర్వాత పంతులు గారు ప్రేమ్పై అలాగే వర్షపై అక్షింతలు వేసి ఆశీర్వదిస్తుంటే రామ్కి అదంతా చూస్తుంటే చాలా చిరాగ్గా అనిపిస్తుంది. అసలు ప్రేమ్ వర్ష ఇద్దరు పక్కపక్కన ఉండటం కూడా రామ్ భరించలేకపోతాడు. ఇంకా పంతులు గారు గర్భగుడికి వెళ్ళిపోయిన తర్వాత వర్ష పక్కనే ఉన్న అక్షింతలు తీసుకుని ప్రేమ్ వైపుకి తిరుగుతుంది. ప్రేమ్ ఏమీ అర్థం కాక వర్ష వైపు చూస్తుంటే వర్ష ప్రేమ్ చేతికి అక్షింతలు ఇచ్చి నన్ను ఆశీర్వదించమని ప్రేమ్ సార్ అని వర్ష ప్రేమ్ కళ్ళని పట్టుకోగానే ప్రేమ్ షాక్గా వెనక్కి జరగబోతుంటే ప్లీజ్ ప్రేమ్ సార్ అని వర్ష అనగానే ప్రేమ్ ఆగిపోతాడు.
అసలు వర్ష ప్రేమ్ని ఆశీర్వదించమని ప్రేమ్ కాళ్ళని పట్టుకోవడం చూస్తుంటే రామ్ కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. అసలు రామ్ ఎంత కోపంగా ఉన్నాడంటే ఆ టైంలో తను కానీ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయితే ఆ క్షణం రామ్ ఏం చేసేవాడో కూడా తనకి తెలియదు. కానీ అక్కడ ఉంది ప్రేమ్ కాబట్టి రామ్ చాలా వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటున్నాడు. వర్ష తల పైకెత్తి ప్రేమ్ వైపు చూస్తూ, నన్ను ఆశీర్వదించండి ప్రేమ్ సార్, ప్లీజ్. మీరు కనుక నా లైఫ్లో లేకపోయి ఉండుంటే ఈ క్షణం నేను ఇంత హ్యాపీగా ఉండేదానిని కాదు. మీలాంటి మంచి వ్యక్తి ఆశీర్వదిస్తే నాకు అంతా మంచి జరుగుతుంది. మీరే కనుక లేకపోయి ఉండుంటే నా లైఫ్ ఏమైపోయేదో ఊహించుకుంటేనే భయంగా అనిపిస్తుంది. ప్లీజ్ నన్ను ఆశీర్వదించండి అని వర్ష అడుగుతుంటే ఇంకా ప్రేమ్ వర్ష తలపై అక్షింతలు వేసి ఆశీర్వదిస్తాడు. వర్ష చిన్నగా నవ్వుతూ పైకి లేచి thank you Prem sir అని అనగానే, నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి వర్ష, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ప్రేమ్ వర్ష తలపై తన చేతిని వేసి చిన్నగా నిమురుతాడు. ఇంకా ఇద్దరు వెళ్ళి స్టెప్స్ పైన కూర్చుంటారు. వర్ష తన చేతిలో ఉన్న కార్డు ఓపెన్ చేసి దాంట్లో ఉన్న తన ఫోటో రామ్ ఫోటో వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది. దూరం నుండి అదంతా గమనిస్తున్న రామ్కి మాత్రం తను నిప్పుల కుంపటిపై నుంచున్నట్టు అనిపిస్తుంది. అను కూడా వచ్చుంటే బాగుండేది ప్రేమ్ సార్, ఈ కార్డు చూస్తే తను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది అని వర్ష అంటుంటే, అవును వర్ష, ఇంటికి వెళ్ళాక చూపించు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని ప్రేమ్ చిన్నగా నవ్వుతాడు. ప్రేమ్ మాటకి వర్ష కూడా చిన్నగా నవ్వుతుంది. వర్ష, ఈ పెళ్ళి సీక్రెట్గా జరుగుతుంది అని నువ్వు ఒక క్షణం కూడా బాధపడకూడదు. తప్పకుండా ముందు ముందు నువ్వు నీ లైఫ్లో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటావు, నేను నీకు హామీ ఇస్తున్నాను. కానీ రామ్కి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాలేమీ తెలియకూడదు. నువ్వు ఎటువంటి ఫీలింగ్ పెట్టుకోకని ప్రేమ్ చెప్తుంటే, లేదు ప్రేమ్ సార్, నేను రామ్తో కాంటాక్ట్లో లేను, అయినా నేను బాధపడటం లేదు. సీక్రెట్గా పెళ్ళి జరిగినా కూడా మనమేమీ చేయలేం కదా అని వర్ష అంటుంటే, సరే ఇంకా వెళ్దామా, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా పనులున్నాయి కదా, పెళ్లి కూతురిని చేయాలి అని ప్రేమ్ అనగానే సరే అని చెప్పి ఇంక ఇద్దరూ లేచి కారు దగ్గరికి వెళ్తారు. వర్ష మ్యారేజ్ సీక్రెట్గా జరుగుతుంది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంది రామ్ కూడా వింటాడు. అంటే రేపు వీళ్ళిద్దరూ సీక్రెట్గా మ్యారేజ్ చేసుకుంటున్నారన్నమాట. నాకు ఆ విషయం తెలిస్తే నేను ఈ మ్యారేజ్ని ఆపేస్తానని, ఈ ప్రేమ్ నాకు నిజం తెలియకూడదని వర్షతో చెప్తున్నాడు. కానీ మీ ఇద్దరి మ్యారేజ్ ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని రామ్ మనసులో కోపంగా అనుకుంటాడు. ఇంకా ప్రేమ్ వర్ష ఇద్దరు కూడా కార్లో ఇంటికి స్టార్ట్ అవుతారు.
రామ్ వెళ్తున్న కారు వైపు చూస్తూ తన కాలితో గట్టిగా తన కారుని తన్ని, నువ్వు ఆ ప్రేమ్ని ఎలా పెళ్లి చేసుకుంటావో నేను చూస్తాను వర్ష, మీ ఇద్దరి పెళ్లి నేను జరగనివ్వను అని రామ్ కోపంగా తన కారులో ఎక్కి కూర్చుంటాడు. ప్రోమో పెళ్లి మండపంలో లతా పూర్ణ గారు ఇద్దరు కూడా వర్షాన్ని తీసుకొచ్చి రామ్ పక్కనే కూర్చోబెడతారు. రామ్ వర్ష వైపు చూసి చిన్నగా నవ్వుతాడు. వర్ష మాత్రం కోపంగా రామ్ వైపు చూస్తుంది. రామ్ పక్కన అను కాకుండా వర్ష కూర్చునేసరికి సుశీల గారు, రఘువర్ధన్ గారు ఇద్దరు కూడా షాక్గా రామ్ వైపు చూస్తూ రామ్ ఇక్కడ ఏం జరుగుతుంది అని ఆశ్చర్యంగా అడుగుతారు. ముసుగులో రావాల్సిన వర్ష డైరెక్ట్గా రామ్ పక్కన ఎలా కూర్చుంది? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. షో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోకి హై పాయింట్స్ ఇవ్వండి. Thank you very much.